Welcome to D News voice of common man. ఇది నిజం కార్యక్రమంలో కేవీఆర్తో ఈరోజు కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నేటి ఎన్నికల అభ్యర్థి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డితో మనం ఇది నిజం కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి గారు వాళ్ళు సిద్ధం అంటున్నారు, మరి మీరు సంసిద్ధంగా ఉన్నారా పోటీలో?
సిద్ధమైన దేనికి? అవినీతి చేయడానికే, దోచుకోవడానికే, దాచుకోవడానికే, లేదంటే దౌర్జన్యాలు చేయడానికే, లేదంటే అక్రమ గ్రావాలు తోలుకోవడానికే, అక్రమంగా ప్రజల మీద కేసులు పెట్టడానికే, లేదంటే ఎంఆర్ఓ అడ్డు పెట్టుకుని అడంగల్స్ ఆపేసి బ్లాక్మెయిల్ చేయడానికే, లేదంటే సబ్ రిజిస్టార్ని అడ్డు పెట్టుకుని రిజిస్ట్రేషన్లు ఆపి డబ్బులు దండుకోవడానికే, మున్సిపాలిటీ కౌన్సిల్ కమిషన్ అడ్డు పెట్టుకుని ఇళ్ల ప్లాన్లు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర డబ్బులు దండుకోవడానికి, ఆర్డీఓని అడ్డు పెట్టుకుని ల్యాండ్ కన్వర్షన్ ఆపి బ్లాక్మెయిల్ చేయడానికి, దేనికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాటన్నిటి తిప్పి కొట్టేదానికి మేము కావాలి తెలుగుదేశం పార్టీ, నేను సంసిద్ధంగానే ఉన్నాం.
ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల బరిలో దిగుతున్నారు. మీకు మీ సీనియర్ నాయకులతో కానీ ఇక్కడ పోటీ చేయాలని ఆశించిన వాళ్ళతో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
కావలి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా నెల్లూరు జిల్లా ఒక క్రమశిక్షణలో నాయకత్వాన్ని నడుపుతున్నటువంటి పరిస్థితులు కా ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా మా నాయకుడు ఈ ప్రాంతవాసి, ఈ నియోజకవర్గాన్ని ఎల్లవెల్లా కాపు కాసుకుంటున్న మా బీద రవిచంద్ర గారి నాయకత్వంలో ఇక్కడ పని జరుగుతుంది. మొన్నటి వరకు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు ఉన్నారు. నేడు నాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు, అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. అప్పటి నుంచి మేమందరం కూడా కలిసిమెట్టు కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మేము ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ని తీసుకొని ఎవరి పరిధిలో వాళ్ళ పనులు జరుగుతున్నాయి. అన్నీ కూడా నోటిఫికేషన్ వచ్చింది, అందరం సంఘటితం చేసుకుని అన్ని రకాలుగా ఒకేసారి అందరం కూడా కలిసి పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయడానికి జరుగుతుంది. ఇక్కడ ఏ ఒక్కరు కూడా అందరూ సహాయ సహకారాలు. బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సమైక్యంగా ఒక అందరూ కార్యకర్తలు కలిసి ఉన్నారు అనేది ఒక కావాలి తెలుగుదేశం పార్టీలోనే. అది బీద రవిచంద్ర గారి సూచనల మేరకు ఇక్కడ నడుస్తుంది కూడా.
దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డిగా మీరు పేరు పొందారు, దాంతో మీకు అంత అటాచ్మెంట్స్ ఏంది? ఎందుకు దాన్ని మార్చుకోవాలని అని అనిపించలేదు? అది మీ ఇంటిది కాదు, మీది కాదు, మాకు తెలిసింది. కానీ మీకు దాంతో మంచి అటాచ్మెంట్స్ ఉందనేది మాకు తెలిసింది. ఎందుకు అంత ఆప్యాయమైంది?
ప్రతి మనిషికి ఒక నిక్నేమ్ ఉంటుంది, ప్రతి మనిషికి ఒక ముద్దు పేరు ఉంటుంది. కావ్య అనేది ఒక తెలుగులో చాలా గొప్ప వర్డ్. కావ్యము, కావ్య అనేది గ్రాంధికంగా తెలుగు భాషలో ఒక గొప్ప పేరు. ఆ పేరు నాకు ట్యాగ్గా రావడం నా అదృష్టం. అటువంటి ముద్దు పేరు పెట్టి ప్రజలు నన్ను ఆస్వాదించినప్పుడు ఆ పేరుతో ఉండడానికి నాకేంటి ఇబ్బంది? కాబట్టి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డిగా మారిపోయాడు. కాబట్టి ఈ రెండు నా పేర్లే, అది మంచి పేరు కాబట్టి దాన్ని నేను స్వీకరించాను. మా మా ఫరం పేరు కావ్య బ్యూటీ ఎస్టేట్, నా ఫ్రెండ్ కూతురు పేరు. మేమిద్దరం కలిసి పార్ట్నర్షిప్ చేసాం. ఆయన కూతురు పేరు మీద మేము ఫరం పెట్టాం. ఆయన అనుకోని కారణాల వల్ల ఆయన ఇప్పుడు ప్రజెంట్ లేరు ఆయన. కానీ ఆ పేరు నాకు నామకరణం జరిగింది. అది దేవుడు రాత. ఆ పేరు నాకు ఉండటం నాకు చాలా ఆనందకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి అందరికీ నచ్చేవాడు కావ్య అంటే ప్రతి మనిషి పలుకులో నుంచి వచ్చే భాష, పలుకులో నుంచి వచ్చేటువంటి మాట అన్ని కావ్య రూపంలో ఉంటుంది. కాబట్టి అటువంటి కావ్యం నాకు దక్కిందంటే అది నా అదృష్టం. కాబట్టి దాన్ని ముద్దు పేరుగా పిలుచుకుంటున్నారు కాబట్టి నేను దానికే స్పందిస్తున్నా, దానికే పలుకుతున్నా. నేను చెప్పుకోవడంలో గర్వంగా నేను కావ్య కృష్ణ అని మాట్లాడుతున్నానని కూడా చెప్పుకుంటున్నాను.
ఓకే సార్, కావలి నియోజకవర్గ ప్రజల కోరిక పెద్దపావని ఫ్లైఓవర్ అయితేనేమి, రామాయపట్నం పోర్ట్ అయితేనేమి, ఈ రెండు చిరకాల కోరిక వాళ్ళకి. అది మీరు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారా?
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కావలిలో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంత అభివృద్ధి మీద కపట ప్రేమలే తప్ప ఎటువంటి ప్రేమను పంచుకున్నటువంటి ఎమ్మెల్యేలు వచ్చిన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. మాకు దురదృష్టం పది సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరు కూడా ఈ ప్రాంత అభివృద్ధి మీద కాంక్షించినటువంటి వ్యక్తులు కాదు, సొంత వ్యాపారాల మీద చూపించినటువంటి కాంక్ష. అందువల్లే కావలి వెనుకబడిపోతుంది. మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న టైంలోనే Damavaram airport, Ramayapatnam port, fishing harbour మూడు కూడా మూడు దిక్కులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కావలి ఈరోజు అభివృద్ధి చెందాలి అంటే ఇండస్ట్రియల్ వ్యవస్థ రావాల్సినటువంటి అవసరం ఉంది. తదనుగుణంగా పట్టణం పెరుగుతుంది. పెరిగిన పట్టణానికి తగ్గట్టు తాగునీరు అందించే దాంట్లో మా ప్రస్తుత ఎమ్మెల్యే పూర్తిగా విఫలం చెందాడు. అంటే ఇప్పుడు కూడా అనాగరిక వ్యవస్థలో ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలుకునేటువంటి పరిస్థితి తెచ్చారే తప్ప పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చి ప్రతి ఇంటికి నీళ్లు సప్లై చేయాల్సినటువంటి మున్సిపాలిటీ, ఎమ్మెల్యే సంరక్షణలో నడవాల్సిన మున్సిపాలిటీ ఈరోజు ఎమ్మెల్యే గారు పాలకపక్ష ఎన్నికలు జరపనీయకుండా తన చెప్పు చేతల్లో పెట్టుకుని ఇద్దరు అధికారుల మధ్య సంపదను దోచుకుంటున్నాడు తప్ప ఏ ప్రజలకి పనిచేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పట్టణానికి తాగునీరు అందించాల్సిన బాధ్యత ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసేటప్పుడు పాయింట్ త్రీ టీఎంసీ వాటర్ మాత్రమే కావాలి డ్రింకింగ్ వాటర్ పర్పస్ పెట్టారు. కానీ అప్పటి పాపులేషన్కి ఇప్పుడు పాపులేషన్కి చాలా వేరియేషన్ ఉంది, మూడు రెట్లు పెరిగింది. కాబట్టి ఇంకొకటి పాయింట్ త్రీ టీఎంసీ వాటర్ని అదనంగా తెచ్చేదానికి ముందు ప్రభుత్వంతో ఒప్పించి వాటర్ని సోమశిల నుంచి డ్రా చేయాలి. కావలి ప్రజలందరూ కూడా రోజుకి రెండు గంటల పాటు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు కూడా టౌన్లోకి ఉదయగిరి రోడ్లో నుంచి వచ్చే కడప నుంచి బెంగళూరు నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా పట్టణంలో నుంచే పోతున్నాయి. కాబట్టి కావలికి ఒక బైపాస్ రోడ్డు నిర్మాణం చేయాల్సినటువంటి ఉంది. కావలి పట్టణానికి తూర్పు వైపున బైపాస్ ఉంది, పడమటి వైపు కానీ బైపాస్ ఇస్తే అది కావలికి మంచి రింగ్ రోడ్ అవుతుంది. దానికి కూడా నేను ఒక డిపిఆర్ కూడా ప్లాన్ చేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు రామాయపట్నం కానీ జరిగితే మా ప్రాంత యువకులందరూ కూడా ఉద్యోగాల రూపకల్పన జరుగుతుంది. అందుకని ఇండస్ట్రియల్ అభివృద్ధి కూడా నేను తోడ్పడాలని ఆలోచనతో ఉన్నాను. మా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు కావలిలో ఏ క్షణాన్ని ఎమ్మెల్యే అయ్యాడో ఆ రోజు నుంచి ఈ రోజు మీరు ఒక్కసారి టౌన్లో తిరిగి చూడండి. ఎక్కడన్నా స్వీట్ స్టాల్ ఎక్కడ ఉందో కనుక్కోవడం కష్టమేమో, లేదా సిమ్ కార్డు ఎక్కడ దొరుకుతుందో కనుక్కోవడం కష్టమేమో తెలియదు. కానీ కావలిలో గంజాయి ఎక్కడ ఉందని అడిగితే ఏ ఒక్క యువకుడైనా చెప్తాడు. అంతటి పరిస్థితిని ఈరోజు కావలిలో ఉంది. వీటన్నిటిని రూపుమాపాల్సిన బాధ్యత నా పైన ఉంది. తప్పకుండా వీటన్నిటిని మార్చి కావలిని ప్రశాంతమైన పట్టణంగా చేసేదాన్ని నేను తప్పకుండా కృషి చేస్తాను.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎంపీపీగా పనిచేసిన అనుభవం ఉంది. మధ్యలో రాజకీయం ఎక్కడా కూడా మీరు అంతగా కనిపించలేదు. ఒకేసారి అభ్యర్థిగా మీరు రావడం జనాల్ని ఆశ్చర్యపరిచింది. దాన్ని మీరు ఓట్ల రూపంలో ఎలా మార్చుకుంటారు?
నేను రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు మధ్య కాలంలో ఎంపీపీగా పనిచేసింది వాస్తవం. చేసిన కార్యక్రమాలు చాలా పెద్దవి. ఏదైనా చేపించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ప్రజలు నన్ను దీవించడానికి, నన్ను ఆశీర్వదించడానికి, నేను ప్రజలకు వద్దకు పోయేదానికి ముందే వాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదించిపోతున్నారు. ముఖ్యంగా జలదింగి మండలానికి అప్పటి నెల్లూరు టౌన్కే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లేదు. కానీ రెండు వేల ఏడులో జలదింగి మండలం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తెచ్చిన వ్యక్తిని. ముప్పై రెండు చెరువులు ఉంటే ముప్పై రెండు చెరువులకి మరమ్మతులు చేపించి చెరువులన్నీ కూడా ఇప్పుడు వరకు ఒక్క చెరువు కూడా నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు మధ్యలో చేసిన చెరువు అభివృద్ధి ఈ రోజు కూడా ఒక్క చెరువు కూడా తెగిపోకుండా ఈ రోజు అన్ని కూడా స్ట్రెంగ్తన్ ఉన్నాయంటే నేను ఆర్డర్ తీసుకున్నటువంటి. ఈ విషయం మా ప్రాంత ప్రజలకు తెలుసు, కావలి పట్టణ ప్రజలకు తెలుసు. అందుకనే కావ్య కృష్ణారెడ్డి టికెట్ ఇచ్చారు అనగానే ప్రజలు ఒక మంచి సేవకుడు కావాలని దొరికాడు, మంచి వ్యక్తి కావాలని దొరికాడు, మనం ఎంత అభివృద్ధి చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ప్రజలు నన్ను దీవించడానికి, నన్ను ఆశీర్వదించడానికి, నేను ప్రజల వద్దకు పోయేదానికి ముందే వాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదించిపోతున్నారు. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా పేదవారు నా పక్కన నిలబడుతున్నారు. ఇది స్వచ్ఛందంగా ఏదో చెబుతుందో ఏదో కోరిక విషయం కాదు. వాళ్ళే వాళ్ళే స్వచ్ఛందంగా నన్ను దీవించడానికి వస్తున్నారు. ఈ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నేను చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు మమేకమైన విధానం కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర మొబిలైజ్గా ఉన్న విధానం కావచ్చు, ఏ కోణంలో ఏ స్టేట్లో చూసినా నాలో నెగటివ్ షేడ్స్ లేవు కాబట్టి ఇన్ని రకాల మనుషులు, ఇన్ని రకాల మతస్థులు, ఇన్ని రకాల ప్రాంతాల వారు నన్ను ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు. తప్పకుండా రేపటి ఎన్నికల్లో నన్ను గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నా, గెలిచి తీరుతాను. తప్పకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
కావలి మద్దూరుపాడు ప్రాంతంలో టిడ్కో ఇల్లు నిర్మాణం జరిగింది. అది పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. దానివల్ల ప్రజలు ఎంతో ఆశపడే ఒక ఆశ నిరాశ అయింది. ఇంకొకటి, ఇదే ప్రాంతంలో దాదాపు ఆరు వేల ఇళ్ళని చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేశారు. అది పూర్తిగా ఆగిపోయింది. మీరు వచ్చిన తర్వాత పేద ప్రజల కలని ఏ విధంగా నెరవేరుస్తారు?
ఒక విషయం మీకు చెప్పాలంటే, శ్రీమతి మాగంటి పార్వతమ్మ గారు రెండు వేల ఆరులో ఇందిరమ్మ కాలనీ కింద రైల్వే ట్రాక్ పట్టణం వచ్చిన దాదాపు నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వటం జరిగింది. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు నిద్రలేసి రాజశేఖర రెడ్డి ఆశయాలు, రాజశేఖర రెడ్డి ఆశయాలు అని చెప్పి ఆయన రాజశేఖర రెడ్డి ఉన్నంతకాలం ఆయన ఓడిపోవడం కొరకు టీఆర్ఎస్ పోయిన వ్యక్తి ప్రతాప్. ఇప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి ఆశయాలు, రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఈ కాలనీ ఆగిపోవడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళ పేరు పట్టణంలో కూడా కనీసం ఒక్క రహదారి కూడా టౌన్లోకి వచ్చే కనెక్టివిటీ రోడ్డు కూడా లేనటువంటి దౌర్భాగ్యం మా కావాలి ఎమ్మెల్యే గారి పరిస్థితి. ఇంకా టిడ్కో హౌసెస్ చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక. పేదవాళ్ళు కూడా ధనవంతులాగా మంచి ఇల్లు నివసించాలని, మిద్దెల్లో నివసించాలని, అందరూ అపార్ట్మెంట్ కట్టుకున్న ధనవంతులు అలాగే పేదవాళ్ళు మేము కూడా అపార్ట్మెంట్లో ఉంటున్నామని గర్వంగా తలెత్తుకునే విధంగా ఉండాలని, అందరికీ అపార్ట్మెంట్ ఎటువంటి ఇబ్బంది లేని సౌకర్యవంతమైన అపార్ట్మెంట్ కట్టించడం జరిగింది. మా మా దురదృష్టం కావాలో నాలుగు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులందరికీ శాంక్షన్ అయితే వాళ్ళ పేర్లు తొలగించి ఈ రోజున ఏడు అంచుల పేర్లు తీసుకుని ఈ రోజున ఆ టిడ్కో హౌసెస్ ని ఆక్రమించుకున్నటువంటి వైనం ఇక్కడ కావలిలో వచ్చింది. అంటే ఇలిజిబుల్ పీపుల్ తన ఇంట్లో వంట చేసేవాడు, తన ఇంట్లో సేవగా పనిచేసేవాడు, తన ఇంట్లో సెక్యూరిటీ గార్డ్, తన డ్రైవర్ అందరికీ మున్సిపల్ జీతాలు టిడ్కో హౌస్ ఇల్లు. ఈ రోజు అంత దుర్భరమైన పరిస్థితి ఈ రోజు కాలంలో ఉంది. వీటన్నిటి మీద మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలిజిబుల్ పీపుల్ ఇప్పించడానికి చూస్తాం. ఈ రోజు ఒకటే చంద్రబాబు నాయుడు గారు కట్టించిన బిల్డింగ్ అవసరం, కానీ అక్కడ ఉన్న పేదవాళ్ళకి మౌలిక సదుపాయాలు, వాటర్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఈ రోజు ఒక్క రూపాయి కూడా వెచ్చించి ఖర్చు పెట్టి వాళ్ళ సదుపాయాలు కల్పించినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు అతనికి ఎటువంటి అభివృద్ధి మీద కాంక్ష లేదు. అక్కడ పోతే అతని చూపులంతా పక్కనే ఉన్న గుంట కనిపిస్తుందా, గ్రావెల్ కనిపిస్తుందా, ఇదేమన్నా గవర్నమెంట్ భూమి ఉంటుంది, ఈ భూమి ఎంత రేటు ఉంటుంది, ఈ రేటు కొంటే ఎంత వాల్యూ వస్తుంది, లేదంటే దీన్ని ఆక్రమిస్తే ఏమవుతుంది, ఇవి చూస్తారే తప్ప అతను అభివృద్ధి కోరుకున్న వ్యక్తి కాదు. నేను ఓపెన్ ఛాలెంజ్, ఎనీ టైం ఎనీ ఎక్కడైనా డిబేట్ రెడీ. కాలంలో ఆయన పది సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏదైనా ఏదైనా చెప్పగలిగితే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్కటి కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఎయిర్పోర్ట్ రైతుల భూములు ల్యాండ్ అక్విజిషన్ చేశారంటే రైతులు అప్పటి వరకు వరి పండించుకుంటున్నారంటే సదరమైన భూములు. ఆ భూములు ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకొని రైతులు డబ్బులు ఇస్తే ఇప్పుడు మీరు చూడండి, ఆ భూముల్లో ఇరవై ఆరు ముప్పై ఐదు బోర్డులు వచ్చింది. ఒక ఎయిర్పోర్ట్ కావాల్సి వస్తే స్టేటస్, మన నియోజకవర్గ స్టేటస్, స్థానిక ఎమ్మెల్యేకి రెస్పెక్ట్. అటువంటి ఎయిర్పోర్ట్ రానివ్వకుండా తన గ్రామాలను పోవడానికి గుంటలు పెట్టినటువంటి ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే గారు. అందుకని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. పేదవాళ్ళ ఉసురు అసలు తగలబోతుంది. ఎన్ని వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవాళ టిడ్కో హౌసెస్, ఇళ్ల పట్టాలు లేకుండా బెదిరింపులు ఒకటే రెండు ఆఖరికి ఏదైనా బెదిరిస్తే కావాలంటే పంపించడం, నీ స్థలం కొంచెం రోడ్డు ఆ రోడ్డు జరిగింది కాబట్టి మేము కొట్టేస్తాం, కరెంటు బిల్లు ఎక్కువ వేపిస్తాం అని ఒక భయమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అందరూ కూడా విప్లవం స్టార్ట్ అయింది. కావలిలో ప్రజల విప్లవంలో ప్రతాప్ రెడ్డి ఓడించడం తథ్యం.
మీరు ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న రీసర్వే కానివ్వండి, భూరక్షణ చట్టం కానివ్వండి, దాని గురించి మీ అభిప్రాయం? మేము ఎక్కడికి పోయినా ప్రజల్లో వచ్చేది ఏంటి అంటే, ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూముల్ని తగ్గించి వెబ్ల్యాండ్ లో చేయడం జరిగింది అంటున్నారు. వాటన్నిటిని మీరు సరిచేసి మళ్ళీ కార్యకర్తలకు అందించబోతున్నారు. వాళ్ళ వాళ్ళని ఎలా మీరు రక్షిస్తారు కార్యకర్తలు?
భూ సర్వే, భారత భూ సర్వే విధానం ద్వారా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ టైంలో పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది ముందు వరకు భూములు పేర్లు లేవు. అప్పటి వరకు భూములు ఏ ఏమి ఏని తెలియనప్పుడు మనిషికి ఎలా పేర్లు పెట్టారు, అదే విధంగా భూములు కూడా పేరు పెట్టాలని, దాని సర్వే నెంబర్ని, దాని ఒకటి రెండు మూడు సర్వే నెంబర్ నిర్దేశించడం జరిగింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు భూములు ఈ సేల్స్ ద్వారా థర్డ్ పార్టీ ద్వారా అమ్ముకున్నప్పుడు భిన్నాలు పెట్టి అమ్ముకునే టైంలో వాటిని సబ్మిషన్ చేసే సిస్టమ్ మన వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. మళ్ళా కొత్త సర్వే వ్యవస్థను తీసుకురావడం జరిగింది. దాన్ని స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే సివిల్ కేసులు అన్ని కూడా దాని మీద ఆధారపడి, కాకపోతే ఇక్కడ జరిగేది నిష్పక్షపాతంగా చేయాల్సినటువంటి దాన్ని పక్షపాతంగా ఎమ్మెల్యే కనుసన్నల్లో సర్వే చేస్తున్నారు. ఎవరి ఇంటికి వచ్చి కప్ప పెడితే వాడు సిద్ధంగా ఉంటుంది, ఎవరికి స్థలం అయితే వాళ్ళది ఎకరాలు అంటే తొమ్మిది రోజులు భూమి చూపిస్తున్నారు. ఇటువంటి భూములు వేల సంఖ్యలో ఈ ప్రాంతాలలో ఉన్నాయి. దురదృష్టం, నీ ఆస్తి మీద నీ పేరుంటే సంతోషం తప్ప నీ ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డి ఓటు వేస్తున్నటువంటి పరిస్థితి దాపురించిందంటే ఇవి అందరూ కూడా సైకలాజికల్ గా ఒకప్పుడు పూర్వం దేవుడికి నిద్ర దేవుడి పేరు, దేవుడి రోజు కూడా తలెత్తుకున్నారు. ఈ రోజు మా దురదృష్టం ఒక రాక్షసుని పేరు తలుచుకునే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ వ్యవస్థను తీర్చిదిద్దడానికి అందరూ కూడా వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పుకొట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి అవకతవకలన్నింటినీ కూడా మేము రేపు కాదంటే స్పెషల్ కలెక్టర్ ఏర్పాటు చేసిన సరైన విషయాలను ఒప్పించైనా మళ్ళా రీసర్వే చేసి ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా దాన్ని కాపాడుకునే దాంట్లో కావ్యకృష్ణ ముందుగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కావ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీరు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎస్టీ కాలనీల్లో మంచాలు ఇవ్వడం అయితేనేమి, పిల్లలకి బ్యాగులు ఇవ్వడం అయితేనేమి, అన్ని మంచి పనులు చేశారు. కానీ అంతగా మీరు ప్రచారం చేసుకోలేదు అని ఒక భావన ఉంది. మీరు ఎందుకు ఆ ప్రచారాన్ని రాజకీయంగా మీరు ఎందుకు వాడుకోవడం లేదు?
మీరు మంచి పాయింట్ అండి. సేవ అనేది నా మనసు మనసుకు ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమం తప్ప పబ్లిసిటీ పొందాలనే కాన్సెప్ట్ కాదు. నేను రాజకీయాల్లోకి వచ్చి నెల రోజులు అయింది. అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఇన్ఛార్జిగా నేను మొట్టమొదటి నా కార్యకర్తలకి, మా అభిమానులకి, మా నాయకులకి లీడర్లకి అందరికీ కూడా చెప్పాను. ఫస్ట్ మా ఇంటికి వచ్చినప్పుడు స్వచ్ఛంగా స్వేచ్ఛగా రండి, నాతో కలవండి, పది నిమిషాలు మాట్లాడదాం, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం. దయచేసి దండలు తేవద్దు, శాలువాలు తేవద్దు, బొకేలు తేవద్దు అని. నేను రాజకీయాల్లో నిరాడంబర జీవితాన్ని అనుభవించడానికి వచ్చాను తప్ప నేను హంగామా ఆర్భాటాలు, నేను ఒంటరిగా పోయే అలవాటు తప్ప నా వెనక పది కార్లు, ఒక వంద మంది జనాలు వేసుకుని పోయేటువంటి మనస్తత్వం కాదు. నేను సేవ చేసేవాడికి పబ్లిసిటీ అవసరం లేదని నేను నమ్మేటువంటి వాడిని. నా ఆత్మ సంతృప్తి కోసం ట్రస్ట్ పెట్టాను. నా ఆత్మ సంతృప్తి కోసం నేను చనిపోయే లోపల కొద్ది మంది జీవితాన్ని మార్చగలను, నా జీవితానికి ఒక సార్థకత ఉంటుందని నమ్మే వ్యక్తిని తప్ప చేసింది కొంత చెప్పుకునేది కొండంతనేది నాకు ఇష్టం లేని సబ్జెక్టు. ఇది నా వ్యక్తిగత విషయం కాబట్టి నేను ఎంత చేసినా ఏం చేసినా ఏ ఒక్కరికి చెప్పుకున్నది కాదు. నేను గుడిని దానం చేసినా, ఇంకో మనిషికి దానం చేసినా ఏ రోజు కూడా గుడుల మీద శిలాఫలకాలు వేసినా ఒప్పుకోనటువంటి వ్యక్తిని తప్ప నేను ఏ రోజు పబ్లిసిటీ కోరుకోనటువంటి వ్యక్తిని. అందుకని నాకు అది ఇష్టం లేదు, పబ్లిసిటీ కాదు. ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వచ్చాం. ప్రజల యొక్క మన్నన పొందాలంటే వాళ్ళని ఏం చేసి పెడితే వాళ్ళు మనల్ని అది చూడాలి తప్ప వాళ్ళని పొగుడు లేదా పొగిడించుకోను, జిందాబాద్ కొట్టించుకున్నంత మాత్రం నా మీద ప్రేమ రాదు. ప్రేమ హృదయంలో ఉండాలి, అది నీ జీవితాంతం ఉండాలి. నేను నా నేను నడిచే నడవడిక, నా కాండక్ట్, నేను నా బిహేవియర్, నేను మాట్లాడే తీరు, నేను ప్రజలతో ఉండే మమేకమైన విధానం, వీటితో నా క్యారెక్టర్ పెరుగుతుంది తప్ప నేను పబ్లిసిటీ చేసుకుంటే రెండు రోజులు అనుకుంటాననే ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ సేవా కార్యక్రమాన్ని పబ్లిసిటీకి వాడుకోనని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
పోర్ట్ కన్స్ట్రక్షన్, అదేవిధంగా ఎన్నో ఎంతో ఎత్తుకు ఎదిగారు. ఇది ఎడ్యుకేషనల్ హబ్గా ఒకప్పుడు కావాలండేది, ఎక్కడెక్కడ నుంచి వచ్చి చదివేవాళ్ళు. యువతకి ఉద్యోగాల కల్పన కోసం మీరు IT రంగాన్ని ఏమైనా మీకున్న ఇన్ఫ్లుయెన్స్తో ఇక్కడ తెచ్చిపెట్టే ఆలోచన ఏమన్నా ఉందా?
కావలి ఎడ్యుకేషన్ హబ్బే కానీ ఇండస్ట్రియల్ హబ్ కాదు. ముఖ్యంగా IT రంగం అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వ్యవస్థ ఉండాలి, లేదా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ వ్యవస్థ ఉండాలి. మా దురదృష్టం, మా కావలి నియోజకవర్గం ఇంకొక ఐదు సంవత్సరాలు వెనక్కి పోయింది. మహానుభావులు గుంటలు చేసినందువల్ల ఈరోజు ఎయిర్పోర్ట్ అధికారులు అక్కడ ఎయిర్పోర్ట్ చేసి ఎక్కడో ఇంకో ప్రాంతంలో పెట్టడానికి ప్రయత్నం చేశారు. దీన్ని మళ్ళీ మేము తీసుకురావాలి, ఎయిర్పోర్ట్ కట్టాలి. మళ్ళీ రామాయపట్నం పోర్టులో దాదాపు నాలుగు వేల ఐదు వందల ఎకరాల దగ్గర ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. అక్కడ కొన్ని వందల ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. వీటన్నిటిని అనుసంధానం చేస్తూ ఈ ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ హబ్గా తీసుకురావడానికి ఛాన్స్ ఉంది తప్ప IT హబ్గా ఇక్కడ వచ్చేటువంటి స్కోప్ ఇక్కడ లేదు. లేదని ఏదో అభివృద్ధి కరంగా చెప్పడం అనేది పద్ధతి కాదు కాబట్టి నేను చెప్తున్నా. కావలి ప్రాంతం IT hub కాదు, ఇండస్ట్రియల్ హబ్ రావడానికి మనసారా నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మాకు అదృష్టం కొద్దీ సోమశిల సోమశిల రిజర్వాయర్ నుంచి కావలి వరకు కావలి కాలువ ఉంది కాబట్టి ప్రతి ఇండస్ట్రీకి నీళ్లు కావాలి. ఆ ఇండస్ట్రీకి నీళ్లు ఇచ్చేదానికి సోమశిల నుంచి కావలి వరకు కాలువలు ఉన్నాయి కాబట్టి కాలువల ద్వారా నీళ్లు తెచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి రామాయపట్నం పోర్టు ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఇక్కడ వీటిని అనుసంధానం చేసుకున్న ఇండస్ట్రీస్ అన్ని కూడా కావలికి వస్తే కావలి ఇండస్ట్రీ పరంగా ప్రగతి చెందుతుందనే విషయాన్ని కూడా మేము గుర్తించారు కాబట్టి ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఈ రోజు మేము లోకల్ మేనిఫెస్టోలో ప్లాన్ చేసాం. ఈ రోజు నుంచే మేము దాని ప్రచారంలో కూడా తీసుకుపోతున్నాం. కావలిలో చదువుతున్నటువంటి విద్యార్థులు డిగ్రీలు పూర్తయిన తర్వాత, బీటెక్లు పూర్తయిన తర్వాత ఉద్యోగ అన్వేషణలో ఉన్న టైంలో వాళ్ళకి కావాల్సిన లైబ్రరీ వసతులు, నెక్స్ట్ గెస్ట్ లెక్చర్ చేత ఏదైనా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, లేదంటే ఎలా ఇంప్రూవ్ చేయాలి, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసేదానికోసం ఒక IT వాళ్ళకి ఉపయోగపడేది టెక్నికల్ లైబ్రరీని కావలిలో ఏర్పాటు చేసేదానికి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కావలి ఈ రోజు ఎడ్యుకేషన్ హబ్ కావాలంటే కీర్తిశేషులు డాక్టర్ రామచంద్రరావు గారి కృషి. ఈ రోజు ఆ విధంగా మా ప్రాంత అభివృద్ధి చెందిందంటే మొట్టమొదటి ఎడ్యుకేషన్ వల్ల. అందుకని ఎడ్యుకేషన్ పరంగా కూడా కావలిలో ఒక టెక్నికల్ లైబ్రరీ, వాల్ పేపర్లు, వారపత్రికలు, సితారాలు, స్వాతి ఇవన్నీ కాదండి, ఓన్లీ పిల్లల జీవితానికి మార్పు కావాల్సిన పుస్తకాలన్నీ కూడా అక్కడ తెచ్చి పెట్టే విధంగా డిజిటలైజేషన్ చేస్తూ ప్రతి ఒక్కరూ సిస్టమ్ ద్వారా వెరిఫై చేసుకునే విధంగా ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలన్న ఒక ఆలోచనతో నేను ఉన్నాను. దాన్ని అందుకనే దాన్ని మన లోకల్ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా దాన్ని కార్యాచరణ తీసుకొస్తాం. అతి త్వరలో మేము ఎమ్మెల్యే అయిన వెంటనే మంచి ప్రాంతంలో లైబ్రరీని ఏర్పాటు చేస్తానని చెప్పి సందర్భంగా
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంది? రాజకీయంగా తెలుగుదేశం పార్టీనే మీరు ఎందుకు ఎంచుకొని రావడం జరిగింది?
అంటే నేను కాంగ్రెస్ వాదిని. వాస్తవంగా కూడా నేను రెండు వేల పన్నెండు వరకు కాంగ్రెస్లోనే ఉండిపోయాను. అందరూ కాంగ్రెస్ని విడి రకరకాల పార్టీలోకి వెళ్తున్నారు. ఒక మిత్రుడికి అన్యాయం జరిగినప్పుడు ఎంత అండగా ఉండకూడదో, మనం నమ్ముకున్న పార్టీకి అన్యాయం జరిగిన మనం అండగా ఉండాలని రెండు వేల పద్నాలుగు వరకు నేను కాంగ్రెస్లోనే ఉన్నది వాస్తవం. రెండు వేల పద్నాలుగు రాజకీయాల్లో నేను ఆలోచించినప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పీస్ఫుల్ వాతావరణం ఉండాలన్నా, ఈ ప్రాంతం ఒక్కసారిగా రాష్ట్రం విడిపోయింది. విడిపోయినటువంటి ప్రాంతాన్ని హక్కును చేర్చుకుని దీన్ని ప్రగతిలోకి తీసుకురాగల కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారు. అడ్మినిస్ట్రేషన్ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఈ రెండింటిని సమపాల్లో తీసుకురాగల వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారే. హైదరాబాద్ సిటీని ఈరోజు సుందరవనంగా తీర్చిదిద్దడంలో కానీ, IT రంగాన్ని హైదరాబాద్లో ప్ర భారతదేశంలో ఉండే మిగతా మెట్రోపాలిటన్ సిటీల కంటే కూడా హైదరాబాద్ రూపకల్పన మార్చడంలో కానీ చంద్రబాబు నాయుడు గారి కృషి చాలా ఎక్కువ ఉంది. అటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండాల్సినటువంటి వ్యక్తి. కాబట్టి మనసా వాచ ఈ రాష్ట్ర అభివృద్ధి చెందిందన్నా, యువతకు ఉపాధి జరిగినా, ఈ ప్రాంతం వ్యవసాయంగా అభివృద్ధి చెందాలన్నా, ఇండస్ట్రియల్ క్యారిడార్లు రావాలన్నా, సముద్రయానం దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల తడ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు ఉన్నటువంటి సముద్రయానాన్ని వాడుకొని ప్రపంచంలో నలుమూల ప్రాంతాలకి సముద్ర రవాణా వ్యవస్థను డెవలప్ చేయాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యం అవుతుందనే ఆలోచనతో నా అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ రోజున ప్రజల్లో స్వేచ్ఛ లేని వాతావరణంలో మనందరం కూడా జీవిస్తున్నటువంటి వైనం. ఇంట్లో నుంచి బిడ్డ బయటికి పోతే సాయంత్రానికి ఇంటికి బిడ్డ ఏ రూపంలో వస్తాడో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు గంజాయి మంచినీళ్ళలాగా దొరుకుతున్న వైనం, శాంతి భద్రతలు లోపించినటువంటి వైనం, భద్రత లేని జీవితాలు, మన మీద నిఘా పెట్టిన వైనం, అప్పు కోసం పక్కింటి వాడికి పోతే పక్కింటి వాడు తెలుగుదేశం వాడైతే వాడి ఇంటికి ఎందుకు పోయావని చెప్పి అడుగుతున్న వాలంటీర్ల వ్యవస్థ, ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించలేనటువంటి పరిస్థితి. మన ఇంట్లో మనం తిండి తింటున్నాం, మన ఇంట్లో మనం బట్ట కట్టుకుంటున్నాం, మన ఇంటిని మనం శుభ్రపరచుకుంటున్నాం, మన ఇంటిని మనం బాగు చేసుకుంటుంటే ఎవరో వచ్చి మన ఇంట్లోకి జొరబడి మనల్ని మనల్ని ప్రతిరోజు బెదిరిస్తున్న వైనం. ఈరోజు జరిగే అక్రమాలు, అకృత్యాలు, స్వేచ్ఛ లేని జీవితాలు, మన ఆస్తులకు భద్రత లేని పరిస్థితుల్లో ఈరోజు కావలి కొట్టుమిట్టాడుతుంది. ఈ సందర్భంగా మీరు అందరూ కూడా విజ్ఞత గల ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఎవరు బెటరు? ఎమ్మెల్యే అంటే అర్థం ఏంటి? ఈ కావలి కాపు కాసే వ్యక్తి కాపలాదారుడు ఎమ్మెల్యే అంటే. నిజంగా ఎమ్మెల్యే కాపలా కాస్తున్నాడా, దీన్ని భక్షిస్తున్నాడా ఆలోచించండి. రెండు అవకాశాలు ఇచ్చారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. కావలికి ఏం చేశారో దయించి ఆలోచించండి. ఇద్దరు మా ఇద్దరి మధ్య కంపారిజన్ చేయండి. స్థానికంగా ఇరవై నాలుగు గంటలు కావలిలోనే ఉంటూ ప్రజలతో మమేకమై అందరినీ కలుపుకొని పోయే కావ్య కృష్ణారెడ్డి, లేదంటే అందరినీ కలవకుండా పూర్వ నలుగురు ఐదుగురు అవినీతి పరులను పక్కన పెట్టుకుని వాళ్ళ కనుసరణను నడుపుకుంటూ ఓన్లీ సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్న ప్రతాప్ రెడ్డిని దయించి విఘ్నతతో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని ఎవరు సమర్థులో ఎవరు ఈ ప్రాంతాన్ని కాపుకాయగలరో ప్రభుత్వానికి కావలి నియోజకవర్గానికి మధ్య అనుసంధానంగా ఉంటూ కావలిలో జరిగేటువంటి ఏ ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనా దాన్ని రక్షించుకుంటూ కావలిని అభివృద్ధి పరుచుకుంటూ ఎక్కడ నీళ్లు లేకపోతే అక్కడ నీళ్లు అందిస్తూ, ఎక్కడ రోడ్లు లేకపోతే అక్కడ రోడ్లు అందిస్తూ, ఈ ప్రాంతం వ్యవసాయ ప్రాంతం, ఇక్కడ వర్షాలు కురిసి తప్ప పంటలు పండని పరిస్థితిలో ఉంది. సోమశిల కాలువలు ఉన్నాయి. నీ ఈ రోజు కూడా కొన్ని ఫారెస్ట్ క్లియరెన్స్లు కాక ఇంకా కొన్ని కాలువలు తవ్వాల్సిన వైన్ పంతొమ్మిది వందల
లోకేష్ బాబు రెడ్ బుక్లో మీ ప్రత్యర్థి అదేవిధంగా నియోజకవర్గం నుంచి దాదాపు ఒక పది మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి మీరు రేపు మీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో వస్తే ఏమైనా సహకరిస్తారా? వాళ్ళ రెడ్ బుక్ లో ఉన్న విధంగా లోకేష్ బాబు ఏదైతే చెప్తాడో అది మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
కావ్య కృష్ణారెడ్డికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. నేను ఇందాకే చెప్పా, ఆడంబరాలు పోనటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి, పొగడ్తలు లొంగనటువంటి వాడు కృష్ణారెడ్డి, బెదిరిస్తే లొంగడు కానీ ప్రేమిస్తే కాళ్ళ కడాన్ని కూర్చొని కాళ్ళు పట్టుమని వస్తుంది కావ్య కృష్ణారెడ్డి, బెదిరి వస్తే కృష్ణారెడ్డి ముందే వెతుకుతారు. ఈ సందర్భంలో మళ్ళా కూడా చెప్తున్నా, నన్ను నమ్మి నా తెలుగుదేశం పార్టీని నమ్మి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేయటం కోసం ఎంతమంది కలిసినా మేము ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ కావలి ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అందుకని మేము ఎవరిని వచ్చినా మేము స్వాగతిస్తున్నాం. ఎప్పటి వరకు ఎన్నికల వరకు ఎవరైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకూడదని, కావాలని కావ్య కృష్ణారెడ్డి గెలవకూడదని ఎవరైతే మాకు వ్యతిరేక ఓటేశారో వాళ్ళందరికీ కూడా నేను మళ్ళా మీ ద్వారా తెలియజేస్తున్నా, మా మా కార్యకర్తలు కూడా హామీ ఇస్తున్నా, ఏ ఒక్కరు ఎలక్షన్ తర్వాత పొగడ్తలు కాదు, నీళ్ళు బంగారం నా నెత్తిన పోయినా కూడా కావ్య కృష్ణారెడ్డి ఒక కార్యకర్తను కూడా అవతల వ్యక్తిని మనం ఓడించాలని చెప్పి కావ్య కృష్ణారెడ్డికి రాలేని విషయం అందరికీ తెలుసు. మళ్ళా మీ ద్వారా తెలియజేస్తున్నా, నన్ను నమ్ముకుని నా కోసం ప్రయత్నం చేసిన కార్యకర్తలను ప్రేమిస్తాను తప్ప ఏదో తీసుకుని ముద్దాడాల్సిన అవసరం లేదు. కావలిలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకు కొదవ లేదు. కాకపోతే కార్యకర్తలు గత కొన్ని సంవత్సరాలుగా నిస్సహాయ నిస్పృహల్లో ఉన్నారు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి. వాటన్నింటినీ మేధావులని సీనియర్ నాయకులను కూర్చొని ఒక నిర్ణయం తీసుకొచ్చారు. అందువల్ల ఏ సంఘటితంగా కావాలని తెలుగుదేశం పార్టీ బలమైన రీతిగా ఈరోజు మనం తీర్చిదిద్దారంటే మా కార్యకర్తల సపోర్ట్. అందుకని తప్పకుండా మేము కలుసుకుని పోతాం. ఏ ఒక్కరిని చేసేది లేదు. లోకేష్ గారి దృష్టిలో ఎవరైతే కార్యకర్తలు జోలికి వచ్చి అక్రమ కేసులు పెట్టారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ సొమ్ములు స్వాహా చేశారు, వాళ్ళందరి మీద చర్య అనేది తప్పకుండా ఉంటే ఆయన తీసుకోకుండా మేము కూడా తీసుకోమని చెప్పి తప్పకుండా కావాలని ప్రశాంతంగా ఉండాలంటే ఇటు దొంగల యొక్క భరతం పట్టాల్సిన అవసరం కూడా ఉంది. పెట్టడమే కాదు, కొన్ని సందర్భాల్లో కొట్టడం కూడా ఒక రకంగా బాగు చేయడం కాబట్టి మా లోకేష్ బాబు గారు వాళ్ళని బాగు చేసే కోసం కొంతమందికి ఆ చర్యలు కూడా ఉంటాయని సందర్భంగా తెలియజేస్తాను.
మీ నియోజకవర్గ ప్రజలకి మీరు సందేశం ఏమన్నా ఇవ్వదలుచుకుంటే లాస్ట్గా ఇవ్వండి.
కావలి ప్రజలందరికీ నా నమస్కారాలు. రేపు జరిగే ఎన్నికల్లో ఆలోచించండి, తీవ్రంగా ఆలోచించండి. జరిగిన పొరపాట్లని ఒక్కసారి నెమరేసుకోండి. గతంలో కావలి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉందని ఆలోచించండి. పట్టణం అభివృద్ధి చెందుతుంది, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ రోజు ప్రజల స్వేచ్ఛ లేని వాతావరణంలో మనందరం కూడా జీవిస్తున్నటువంటి.